ప్రతి అక్షరం ప్రజల పక్షం. హెచ్ఆర్ నైన్ న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ప్రభుత్వ కుంట భూమిలో ఉన్న దాదాపు ఆరు వందల ఈత చెట్లు, వేప చెట్లను కొంతమంది దౌర్జన్యంగా తొలగించడంతో దాదాపు ముప్పై కుటుంబాలు జీవనాధారాన్ని కోల్పోయామని స్పందన కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ అరుణ్ బాబుకు రొద్దం మండలం లోచర్ల గ్రామ కల్లుగీత కార్మికులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తెలుగునాడు కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు నీల రమణ గౌడ్ మాట్లాడుతూ సత్యసాయి జిల్లాలో రొద్దం మండలం ఆర్ లోచర్ల గ్రామంలో పొలం సర్వే నంబర్ అరవై బార్ రెండులో దాదాపు ఎనభై ఏడు ఎకరాలు ప్రభుత్వ కుంట భూమి గలదు. ఈ భూమిలో దాదాపు ఆరు వందల ఈత చెట్లు, వేప చెట్లు, తుమ్మ చెట్లకు నీటి సదుపాయం ఉండడంతో గత కొన్ని సంవత్సరాలుగా లోచర్ల, కంచ సముద్రం గ్రామాలలో కళ్ళు గీత కార్మికులు, పశుపోషకులు చాలా కుటుంబాలు దానిపై ఆధారపడి జీవనోపాధి చేసుకుంటున్నారని తెలిపారు. అయితే అదే గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా బోర్లు వేసుకుని అక్కడ ఉన్న మొత్తం చెట్లను జేసీబీతో తొలగించారన్నారు. ఈ విషయంపై సదరు మండలంలోని అధికారులకు ఫిర్యాదు చేసినా మాకు ఎటువంటి న్యాయం జరగలేదని వాపోయారు. కావున జిల్లా కలెక్టర్ సారు మా మీద దయ ఉంచి మాకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు సాయినాథ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, హరినాథ్ గౌడ్, అంజనప్ప గౌడ్, హనుమంతప్ప గౌడ్, ఆటో గోపాల్ గౌడ్, ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నీళ్ళ రమణాగౌడ్, తెలుగునాడు కలిగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం ఆరు లోచర్ల నుంచి మా గీత కార్మికులు వచ్చారు. ఎందుకంటే ఆరు లోచర్ల గ్రామ పొలం సర్వే నంబర్ అరవై రెండులో ఎనభై ఏడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ప్రభుత్వ కుంట భూమి ఉంది. ఆ చెరువు నిండా నీళ్లున్నాయి. ఆ చెరువులో గొర్రెల పెంపకందారులకు కానీ, మేకల పెంపకందారులకు కానీ, ఆవుల పెంపకందారులకు కానీ, మా గీత కార్మికులకు కానీ, ఈ బుట్టలల్లే వాళ్ళకు కానీ ఈత చెట్లు చాలా ఉపయోగపడేటివి. అక్కడ కొంతమంది దుర్మార్గులు దౌర్జన్యంగా వాళ్ళకి ఎలాంటి పట్టాలు లేకుండా కూడా నాలుగు బోర్లు వేసి దాదాపు ఆరు వందల చెట్లను తొలగించినారు. వారిపైన మేము ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి కంప్లైంట్ చేయడం జరిగింది. కాబట్టి ఆ దుర్మార్గుల పైన అందరిపైన కఠిన చర్యలు తీసుకొని ఆ బోర్లను పూర్తిగా రిమూవ్ చేసి తొలగించి న్యాయం చేయాలని మేము కలుగీత కార్మికుల సంఘం తరఫున మాట్లాడుతున్నాం.
నా పేరు గోపాల్ గౌడ్. నేను కంచిసముద్రం గ్రామంలో కల్లంగడి నడుపుకుంటున్నాను. ఒక టీఎఫ్టీ నంబర్ నన్ను అది ఈ చెట్లు ఒక ఐదు మంది తాడెప్ప, సన్నాగన్న, నాగ నాగమునప్ప, నాగేశప్ప, ఇష్టప్ప ఐదు మంది ఐదు మంది కలిసి ఈ చెట్లు తొలగించి నాకు ఇబ్బంది పెడుతున్నారు.
గట్టిగా
నేను దాంట్లో జీవనాధారం దాంట్లో బతుకుతున్నా. యాభై సంవత్సరాల నుంచి కళ్ళు గీయడం, కళ్ళు అమ్మడము నా జీవనాధారం.
కళ్ళు గీయడం, కళ్ళు అమ్మడం, మా దానిపైన
కలెక్టర్ గారు దయచేసి మా మీద చొరవ చూపి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
న్యాయం చేయాలి.
నా పేరు శ్రీనివాసులు గౌడ్. మాది రొద్దం మండలం కంచి సముద్ర గ్రామంలో జరిగినటువంటి ఈత చెట్లు తొలగింపు దాదాపుగా మాకు ముప్పై నలభై కుటుంబాలకు ఉపాధి కోల్పోయే విధంగా చేసినారు. అది కాకుండా ఈ చెట్లు తొలగించడం అయితేనేమి, ఆ ఈ చెట్లలో మామూలుగా సింజాలి వేప చెట్లు కూడా తొలగించి కొందరు దుర్మార్గులు అక్రమంగా నాలుగు వందల చెట్లు ఈ చెట్లు తొలగించడము ఇదంతా చాలా ఇదిగా అని చెప్పేసి మేము మేము జిల్లా కలెక్టర్ గారిని కోరినాము.
జిల్లా కలెక్టర్ గారు.
దయించి మాకు తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. అదే కాకుండా ఎంతోమంది పల్లెల్లో మామూలుగా చేస్తూనే ఉంటారు. ఆ చేయడం వల్ల ఈడి గౌడు మనుగడ అనేది రో రోజు రోజుకి ఇదైపోతుంది. కాబట్టి దాన్ని సారు ఇది చేసి మా పైన కరుణ చూపి మాకు దయదలుస్తారని ఆశిస్తున్నాం.